హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా.
ఈ
వీడియోలనైతే నేను జీవితంలో ఏం కోల్పోయినా, అసలు నా లైఫ్ స్టోరీ ఏందనేసి మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. చాలామంది అయితే నాకు కామెంట్స్ చేయడం జరిగింది. ఏంటంటే అమ్మ హెల్త్కి ఏంటి అక్క ప్రాబ్లం, అసలు డాడీ ఎట్లా చనిపోయిండు, అన్న ఎట్లా చనిపోయిండు అని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి నేనైతే ఈ లాంగ్ వీడియో అయితే తీశాను. దీంట్లో నా లైఫ్ స్టోరీ గురించి అసలు ఎలా చనిపోయారో క్లియర్గా చూపిస్తాను. స్కిప్ చేయకుండా మొత్తం వీడియోని అయితే చూడండి. అలాగే ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కానీ మరొక ఉద్దేశంతోనైతే నేను తీయట్లేదు. నా లైఫ్ స్టోరీ గురించి నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, అంతే అండి. మాది ఒక చిన్న అందమైన కుటుంబము. అమ్మ, నాన్న, నేను, అలాగే మా అన్న. మేమిద్దరం పిల్లలము మా అమ్మ నాన్నకు. మా నాన్ననైతే ఏం పని చేసేవాడంటే కూరగాయలు అమ్మేదండి. కూరగాయలు అమ్మి కూడా మమ్మల్ని ఏ లోటు లేకుండా, ఏ కష్టం లేకుండా నిజంగా చాలా బాగా పెంచిండు. అసలు నాన్న చాలా కష్టపడి మమ్మల్ని చాలా బాగా పెంచిండండి, ఎంతో గౌరవంగా పెంచిండు. నేను పుట్టి పెరిగిన ఇల్లు ఇదే అండి. చిన్నప్పుడైతే నేను కార్మెల్ హై స్కూల్లో 10th వరకు చదివిన. మా అన్న కూడా అదే స్కూల్లో చదివిండు. చాలా బాగా చదువుకునే వాళ్ళం ఇద్దరము. మా అన్న నేను కూడా డిగ్రీ వరకు చదువుకున్నాము. అసలు నాన్న ఎంత కష్టం చేసేవాడంటే ఏ లోటు లేకుండా చాలా బాగా చూసుకునేవాడు.
నిజంగా
ఈ విషయంలోనైతే ఆ దేవుడు మమ్మల్ని చూసి ఓర్వలేకపోయిండని అనిపిస్తుంది. నాన్న చాలా మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి. అసలు ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ కూడా లేకుండే నాన్నకైతే. అమ్మనైతే ఒక చిన్న పిల్లలాగా చూసుకునేవాడు, అందరినీ చాలా బాగా చూసుకునేవాడు.
అప్పటికి
అప్పటికే మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే అమ్మకు ఫిట్స్ రావడం, తలలో బ్లడ్ క్లాట్ కావడం జరిగింది. సో అందుకే అమ్మను కూడా ఒక చంటి బిడ్డలాగా చూసుకునేది మా నాన్న అయితే.
మా అన్న
కూడా చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి పైకొచ్చిన వాళ్ళం మేమందరం కూడా. నాన్నకు ఏమైంది అంటే పక్షవాతం వచ్చిందండి. అది ఏ విధంగా వచ్చిందంటే సడన్గా ఏం అలవాట్లు కూడా నాన్నకు చెడు అలవాట్లు కూడా లేవు. మా అన్న డెకరేషన్ చేసేవాడు. మా అన్న డెకరేషన్ చేస్తుంటే ఫ్లవర్స్ ఇట్లా అవసరం పడతాయి కదా, ఫ్లవర్స్ తేయడానికి వేరే ఊరికైతే వెళ్ళిండు. మార్నింగ్ వెళ్ళిన వ్యక్తి అసలు ఇంటికి నైట్ వరకు వచ్చిండు. నాకు తెలిసి అప్పటికే 2-3 రోజుల నుంచి కొంచెం మతిమరుపులాగా స్టార్ట్ అయింది. అక్కడ వెళ్ళిన కాడ నాన్న కింద పడి ఉండవచ్చు, మరి ఏం జరిగిందో మాకైతే తెలియదు. ఇంటికి వచ్చి పడుకున్నాడు. ఏమైంది నాన్న అంటే కూడా ఏం సపోర్ట్ చేయలేదండి, ఏం కూడా మాట్లాడలేదు, పడుకున్నాడు.
ఇంకా
మార్నింగ్ లేసేసరికి మేము లేసినాము. అప్పటికి ఇంకా నాన్న లేవట్లేదు. ఏంది నాన్న లేవట్లేదు అంటే నాకు కాళ్ళు చేయి పని చేస్తలేదు, లేవనీకి వస్తలేదురా అని చెప్పేసి అన్నాడు. అప్పటికే కాలు చేతికి పెరాలసిస్ అటాక్ అయిపోయింది. అదే అండి, పక్షవాతం వచ్చేసింది. ఆ విధంగా మా నాన్నని నేను చూడలేకపోయినా చాలా ఏడుస్తుండు నన్ను చూసి మా నాన్న. ఇంటి దగ్గర ఉన్న ఆర్ఎంపీ డాక్టర్ని అయితే పిలిచినాము. డాక్టర్ ఏమన్నారంటే ఈయనకు పక్షవాతం వచ్చిందండి, ఇమీడియట్గా హాస్పిటల్ అయితే తీసుకెళ్ళండి అనేసి చెప్పి హాస్పిటల్ అయితే తీసుకెళ్ళినాము.
హాస్పిటల్
గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళినాము. అప్పుడు తీసుకెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత మైండ్ మొత్తం అసలు నరాలన్నీ కూడా పనిచేయట్లేదని చెప్పారు.
అట్లనే నోటికి కూడా పక్షవాతం వచ్చి మొత్తం పిచ్చివానిలాగా చేసిండండి. హాస్పిటల్ తీసుకుపోయినాక పూర్తిగా మతిస్థిమితం కోల్పోయి అసలు మనుషులను కూడా గుర్తుపట్టడానికి రాలేదు. అక్కడ ఉంటే ఇంకా ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి కరీంనగర్లో న్యూరో హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళినాము. అక్కడనైతే ఒక వారం రోజులు ట్రీట్మెంట్ ఇప్పించినాము. అయినా కూడా మా నాన్న సెట్ కాలేదు. ఒక కాలు చేయి అలాగే మాట కూడా పడిపోయింది. మనుషులను కూడా గుర్తుపట్టలేదు చాలా రోజుల వరకు. ఇక హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మందులు తీసుకొని అయితే ఇంటికి వచ్చినాము. ఇంటికి వచ్చిన తర్వాత కూడా చాలా కష్టం అనిపించింది. బీపీ ఎప్పుడు రేజ్ అవుతూనే ఉండేదండి. ఇష్టం వచ్చినట్లు కూడా మమ్మల్ని తిట్టేది. ఎంత మంచిగా చూసుకునే మా నాన్న అట్లా పిచ్చివాని లెక్క అరుస్తుండేదండి. ఆ స్థితిలో నేనైతే మా నాన్నను చూడలేకపోయినా, నా గుండె తట్టుకోలేకపోయింది. నిజంగా ఒక కుటుంబ యజమాని పడిపోతే ఎంత బాధ అనుభవించాల్సి వస్తుందో ఆ బాధని నేను ఫేస్ చేసిన కాబట్టి చెప్తున్నాను. ఒక కుటుంబ యజమాని తండ్రి స్థానం పడిపోయిందంటే నిజంగా అది తీర్చలేని లోటు అని చెప్తాను. మా అన్న డెకరేషన్ చేసేదండి. ఇంట్లో పరిస్థితులు మా నాన్నని చూసి ఆయన డెకరేషన్ ఫీల్డ్లో కొంచెం తాగుడుకు బానిస అవ్వడం జరిగింది. ఇక రాను రాను మా పరిస్థితి చాలా దారుణంగా తయారైపోయింది. పూట గడవడానికి కూడా చాలా కష్టం అవుతుండే. అప్పటికి నాది డిగ్రీ కంప్లీట్ అయిపోయింది. నేను ఇట్లా ఇంటికాడ ఉంటే ఇంట్లో తినడానికి కూడా తిండి లేకపోతే మా నాన్న అట్లా పెరాలసిస్ వచ్చి అట్లా పడిపోయి ఉన్నాడు. ఎట్లా కుటుంబం నడవాలని చెప్పేసి నేనైతే కంగన్ హాల్లో పనిచేయడం అయితే జరిగింది. కంగన్ హాల్లో 5 సంవత్సరాలు అయితే నేను పనిచేసిన. అప్పుడు జీతం ఎంత అంటే 1500కు నేను పనిచేశానండి. వాళ్ళు నా బాధ చూడలేక ఫస్ట్ 2000 జీతంతో నేను కుటుంబాన్ని నెట్టుకుంటూ వచ్చిన. మా అన్న కూడా ఇంట్లోకి అన్ని సామాన్లు అన్ని విధాలుగా తీసుకొచ్చేవాడు. కానీ ఆయన మద్యానికి బానిసైపోయిండు చాలా. హాస్పిటల్లో చూపిద్దామంటే కూడా సరైన ట్రీట్మెంట్ లేక కూడా మా నాన్న చనిపోయిండని నేను చెప్తాను. ఎందుకంటే లేని వాళ్ళకు అసలు ఆ దేవుడు ఎందుకు ఇట్లా చేసిండో మాకైతే అర్థమైతే లేదు. డబ్బులు లేకనే మా నాన్న ట్రీట్మెంట్ కరెక్ట్ లేకనే చనిపోయిండని నేను చాలా కుమిలిపోతున్నాను ఇప్పటికీ కూడా.
సిరిగిన అంగీలేసిన మా నాయన సిరుతపులోలే వెంచెరా.
మా అన్న కూడా చాలా ఇంట్లో కష్టపడి అన్ని తీర్ల తెచ్చేవాడు. కానీ మద్యమే ఆయనను మోసం చేసింది. ఎందుకంటే మద్యం మత్తులోనే మా అన్న సూసైడ్ చేసుకొని అయితే చనిపోయిండు. 2018వ సంవత్సరంలో మా అన్ననైతే ఊరేసుకొని చనిపోయిండు. అది కూడా మద్యం మత్తులోనే వేసుకున్నాడు, చనిపోయిండు. నాన్న అట్లా పక్షవాతం వచ్చినందుకు అన్న మంచిగా మా కుటుంబాన్ని పోషిస్తాడు, ఒక కొడుకుగా బాధ్యత తీసుకొని మమ్మల్ని అందరినీ బాగా చూసుకుంటాడని అన్ని ఆశలు పెట్టుకున్నాం. కానీ ఆశలు కూడా ఆవిరైపోయినాయి. మా అన్న కూడా మా నుంచి దూరం అయిపోయిండు. ఎవరికి కూడా ఈ పరిస్థితి రాకూడదు. మా ఇంట్లో నిజంగా చెప్తున్నా, నాన్న తర్వాత అన్న మమ్మల్ని మంచిగా చూసుకునేది, అయినా కూడా మా నుంచి దూరం అయిపోయిండు. ఇంకా మా పరిస్థితి చెప్పుకోలేని స్థితిలో అయిపోయింది.
వచ్చిపోరా.
అయ్యో రారా అన్నయ్యా రాకిట్ల.
మా అన్న చావు కార్యక్రమం అంతా కూడా వాళ్ళ ఫ్రెండ్స్ అలాగే లైన్ వాళ్ళు ఇంకా చుట్టుపక్కన వాళ్ళందరూ కూడా ఆయన చావు కార్యక్రమాలు అన్నీ కూడా చేసిర్రు. చేతికొచ్చిన కొడుకు కన్న తల్లిదండ్రుల ముందే అట్లా చనిపోతే వాళ్ళ కడుపు కోత నిజంగా ఎవరు తీర్చలేనిది. నేను మీ అందరికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఎన్ని బాధలున్నా కూడా సూసైడ్ అయితే చేసుకోకండి. చూసిర్రా మా పరిస్థితి ఎంత దారుణంగా అయిపోయింది. కుటుంబం నుంచి ఒక వ్యక్తిని కోల్పోతున్నామంటే ఆ బాధ ఎవరు కూడా తీర్చలేనిది. నాన్ననైతే 8 సంవత్సరాలు పక్షవాతం మీద మంచాలనే ఉండేది. మా అమ్మ కూడా ఫిట్స్ వచ్చి ఎక్కడ పడితే అక్కడ పడిపోయేది. ఇటు నాన్నని చూసుకోలేక అమ్మని చూసుకోలేక నేను నరక యాతన అనుభవించేదాన్ని. అమ్మనే నాన్నకైతే సేవ చేసిందండి. ఆ విషయంలో నేను మా అమ్మనైతే చాలా గౌరవిస్తాను. ఆమె పరిస్థితి బాగాలేకపోయినా కూడా మా నాన్నకు చాలా సేవలు చేసేది. నిజంగా ఆమె ఓపికకు సహనానికి నేనైతే చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అమ్మ నాన్న ఇద్దరు కూడా చాలా ప్రేమగా అన్యోన్యంగా ఉండేది వాళ్ళిద్దరూ. ఇక మా అన్నయ్య చనిపోయిన తర్వాత కూడా నేను షాప్లో అక్కడిక్కడ వర్క్ చేసి డబ్బులతో వచ్చిన డబ్బులతో నాన్నకు కొన్ని ట్యాబ్లెట్స్ తీసుకొచ్చుడు, అమ్మ హెల్త్ చూపించుడు. ఈ విధంగానైతే నేను కుటుంబ బాధ్యతనైతే ఒక కొడుకులాగా నేను తీసుకున్నాను.
అద్దుమరాత్రి ఉలికి పడ్డారా అన్నయ్యా.
నిజంగా మీ అందరికీ నేను ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. డబ్బు ఉంటేనే మనిషికి విలువ. ఎందుకంటే నేను ఆ డబ్బు లేని సమయంలో చాలా ఫేస్ చేసిన, మమ్మల్ని చాలామంది చిన్న చూపు చూసేవాళ్ళు, చాలా బాధ అనిపించేది. ఈ రోజులలో మంచితనానికి చోటు లేదండి. కేవలం డబ్బును చూసే ఇతరులను ప్రేమించడం కానీ ఏదైనా సరే చేస్తున్నారు. నేను షాప్లో వర్క్ చేస్తుండగానే మా ఆయననైతే నాకు పరిచయం అయ్యిండు. మాదైతే లవ్ మ్యారేజ్ అండి. నా మ్యారేజ్ ఎలా జరిగింది, అసలు ఎవరు ముందు పడి నా పెళ్ళి చేసిర్రు అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇలా షాప్లో వర్క్ చేస్తూ కుటుంబాన్ని అయితే ఏదో ఒక విధంగా పోషించుకుంటూ ఇట్లా వస్తున్నాను. అదే సమయంలో 2020 సంవత్సరంలో ఒకరోజు మా నాన్నకైతే చాలా ఇక నైట్ అంతా కూడా వామిటింగ్ చేసుకోవడం స్టార్ట్ చేసిండు. ఆయనకు ట్యాబ్లెట్స్ లేక సరైన ట్రీట్మెంట్ లేక ఇక మనిషి మొత్తం చాలా వీక్ అయిపోయిండు. కరోనా టైము అయిపోయిన సంవత్సరం అండి 2020 అంటే. అంతకుముందు కరోనా టైంలో కూడా మాకు రైస్ ఇవ్వడం కానీ చిల్లర సామాన్లు ఇవ్వడం కానీ చాలామంది కూడా హెల్ప్ చేసిర్రు మా పరిస్థితిని బట్టి. ఒక రోజు నైట్ అంతా కూడా వామిటింగ్ అయితే చేసుకున్నాడు నాన్న. మొత్తం అసలు నాన్ స్టాప్ ఫిట్స్ వచ్చింది. అసలు ఎందుకు ఇట్లా అవుతుందని చెప్పేసి మా ఇంటి దగ్గర వాళ్ళే 108కి కాల్ చేసిర్రు. 108కి కాల్ చేసినాక నేను అమ్మ కలిసి ఇద్దరమే నాన్ననైతే గవర్నమెంట్ హాస్పిటల్ అయితే తీసుకొని వెళ్ళినాము. మంచిర్యాల గవర్నమెంట్ హాస్పిటల్ అయితే తీసుకుపోయినామండి. అసలు అంబులెన్స్ నుంచి కిందికి దించుదామంటే కూడా అసలు మొగదిక్కు లేకుండా అయిపోయింది. అప్పుడు కరోనా టైం కాబట్టి అసలు ఎవరు కూడా ముట్టుకోవడానికి ఇష్టపడట్లేదు. అప్పుడు నేనే ఇంకా వాళ్ళని వీళ్ళని బతిమలాడి హాస్పిటల్ లోపలికైతే స్ట్రెచ్చర్ మీద తీసుకొని పడుకోబెట్టిళ్ళు. నర్స్ వచ్చి అన్ని పల్స్ ఎట్లుంది అది ఇది అని చూపిస్తే పల్స్ కూడా ఆయన దొరకట్లేదు. ఎలాగో అలా అయితే ఒక నరం దొరికిందంట, సెలైన్ అయితే నేను ఇంకా అందరికీ కాల్ చేస్తున్నా, మా పెదనాన్న వాళ్ళకు వీళ్ళకు, నాన్న మంచిగా లేడు మొత్తానికి ఎవరైనా రండి అని నేను అందరికీ కాల్ చేస్తున్నా.
పెట్టిర్రు.
డాక్టర్ రౌండ్స్కి వచ్చిందంట, మా అమ్మ ఒక్కతే ఉండింది. నీతోటి ఎవరు రాలేదు అమ్మ అని చెప్తే మా బిడ్డ వచ్చింది సార్ అని చెప్పిండంట. డాక్టర్ దగ్గరికి నేను వెళ్ళి అడిగితే ఆయన చనిపోయిండమ్మా అని చెప్పేసి అన్నారు. ఆ టైంలో అసలు నా గుండె బరువెక్కిపోయింది. అసలు కన్నీటి చుక్క కూడా నాకు రావట్లేదు. ఏంటి సార్ ఇప్పుడే సెలైన్ పెట్టారు కదా, ఇంతలోనే చనిపోయిండని చెప్తున్నారు, ఏమైంది సార్ అని అడిగిన డాక్టర్ని. పల్స్ రేటు అవేమీ చూపించట్లేదమ్మా, ఆల్రెడీ లాస్ట్కి ఒక చిన్న స్కానింగ్ చేస్తున్నాము, 2D scan హార్ట్కి సంబంధించింది, దాంట్లో తెలిసిపోతుందని చేసిర్రు. అప్పటికే చనిపోయిండని చెప్పేసిర్రు. ఆ రిపోర్ట్స్ కూడా వచ్చినాయి, చనిపోయిండని చెప్పిండ్రు. నేను ఒక షాక్లో ఉన్నా అంతే. ఏంది ఇప్పుడే సెలైన్ ఎక్కించిర్రు, ఇప్పుడే చనిపోయిండని చెప్తున్నారు ఏంది అని ఒక షాక్లో ఉన్నా. అసలు నాకు కన్నీటి చుక్క కూడా ఆ టైంకి రాలేదండి. నా గుండె అనేది ఒక బండరాయిలాగా అయిపోయింది ఆ టైంకి. అయితే వెల్లుడితోటే మా నాన్నను వార్డుకి షిఫ్ట్ చేసిల్లనమాట. కనీసం స్ట్రెచ్చర్ మీద నుంచి బెడ్ మీద వేసేదందుకు కూడా ఒక్క మనిషి కూడా పట్టలేదు. అసలు దిక్కు లేకుండా అయిపోయింది నా పరిస్థితి. చాలా కుమిలిపోయిన రోజు అంటే నేను సిచ్యువేషన్ ఆ రోజు ఫేస్ చేసిన నా జీవితంలో. నిజంగా ఒక మగ దిక్కు లేకపోతే లైఫ్ ఆడదాన్ని ఇంత ఘోరంగా ఉంటుందా అని నేను ఫేస్ చేసిన మొదటి సిచ్యువేషన్ అది. అప్పుడు చనిపోయిండని చెప్పినాక నర్సు అక్కడ ఉన్న వాళ్ళు ఏమని చెప్పారంటే, మీ ఇద్దరు వచ్చిర్రమ్మ, మీకు ఎవరు లేరు అంటే నాకు ఎవరు లేరు అని చెప్పేసి నేను అన్నాను. ఫ్రీ అంబులెన్స్ ఉంటుందమ్మా, శవాన్ని తీసుకెళ్ళండి, వార్డులో చనిపోయిండు కదా, ఇక్కడ ఉంచడానికి వీలు లేదు, లేకపోతే మార్చురీకి షిఫ్ట్ చేసేస్తామని చెప్పారు. అప్పుడు నేను ఫ్రీ అంబులెన్స్కి కాల్ చేసిన, అంబులెన్స్ కూడా వచ్చింది. అదే సమయంలో మాకు మా ఆయన కూడా, అంటే అప్పటికి మాకు పెళ్ళి కాలేదు, ఆయన వచ్చిండు. ఆయన చేతుల మీదుగా లాస్టు మా నాన్న శవము ఆయన చేతుల మీదుగా అంబులెన్స్లో ఎక్కించిండండి. నిజంగా చెప్తున్నా, ఏ జన్మలో ఆయన కొడుకు కావచ్చు రుణం తీర్చుకోలేకపోయిండు, ఈ జన్మలో ఆయన ద్వారా రుణం తీర్చుకున్నాడని నేను ఇప్పటికీ కూడా నమ్ముతాను. నిజంగా చెప్తున్నా, ఏ ఆడపిల్లకు కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఎదురు కావద్దండి. మా పెద్దనాన్న వాళ్ళకు కూడా కాల్ చేసిన, ఇట్లా చనిపోయిండు శవం, నేను ఒక్కదాన్ని ఎట్లా వేసుకొస్తా, మీరు ఎవరైనా రండి అంటే వాళ్ళు అసలు రెస్పాండ్ అవ్వలేదు. ఇంటి దగ్గర వాళ్ళకి కాల్ చేసి ఇట్లా నాన్న చనిపోయిండు అన్న, బల్ల కూడా బయట ఎవరన్నా వేయండి అని చెప్పేసి వాళ్ళకు కాల్ చేసి చెప్పిన.
మా అమ్మ కూడా అసలు స్పృహ లేకుండా పడిపోయింది నాన్న చనిపోయిండని తెలిసిన తర్వాత. ఒక శవాన్ని పట్టుకొని మా అమ్మ నేను ఇద్దరమే అంబులెన్స్లో తీసుకొని ఇంటికి వచ్చినాం. వెళ్ళేసరికి ఆ రోజు అమావాస్య అండి, ఎంగిలి పూల బతుకమ్మ, అందరూ బతుకమ్మలు పేర్చుకొని ఉన్నారు. ఎవరు కూడా అసలు బయటికి కూడా రావట్లేదు. ఒక బల్లనైతే బయట వేసి ఉంది. ఇక నేను అంబులెన్స్ నుంచి శవంని కూడా దించడానికి కూడా ఎవరు వస్తలేరు. అంబులెన్స్ అయినా అన్నాడు కదా, ఏంటమ్మా మీకు ఎవరు లేరా అనేసి అన్నాడు. అన్న నాకు ఎవరు లేరు, నీకు దండం పెడతా, నీకు కాలు మోక్తా, నేనే మా నాన్నని మోస్తా అని చెప్పేసి నేను వాళ్ళతో చెప్పిన. నువ్వెట్లా లేపుతావమ్మా, శవం బరువు ఉంటుంది కదా అనేసి చెప్పి అంబులెన్స్ అయినా అన్నాడు. కానీ నాకు నిజంగా ఆ టైంలో దేవుడు బలాన్ని ఇచ్చిండు. నేను కాళ్ళు పట్టుకున్న, ఆయన చేతులు పట్టుకొని ఇద్దరం కలిసి బల్ల మీద వేసినాము. లోపలికి పోయి అప్పుడు ఏడ్చిన అండి నేను ఘోరంగా, నా గుండె భారం అంతా దిగిపోయేలాగా ఏడ్చిన. అప్పటి వరకు కూడా నాకు కన్నీటి చుక్క రాలేదు అసలు. నా గుండె మొత్తం బరువు అయిపోయింది. ఒక షాక్లో ఉన్నా నేను, అసలు ఏమవుతుందనే కూడా తెలియలేని సిచ్యువేషన్లో నేనైతే ఉండిపోయినా. తర్వాత ఇక మా పెద్దనాన్న వాళ్ళు వీళ్ళు రావడం జరిగింది. వచ్చినాక నేను ప్రతి ఒక్కరిని నిలదీసి మరీ అడిగిన, ఏంది ఒక ఆడపిల్లకి ఇట్లా జరిగితే ఇంట్లో వాళ్ళు కూడా మీరు ఇట్లా రాలేకపోయిర్రా అనేసి వాళ్ళందరి మీద నా మనసు విరిగిపోయిందండి. నాకు ఎవరు లేరనే చెప్తా ఇప్పటికీ కూడా. అసలు ఇంట్లో వాళ్ళకన్నా బయట వాళ్ళే నయమండి, ఎంతో మేలు చేసిర్రు నాకు. మా లైన్ వాళ్ళు వాళ్ళందరూ కూడా అప్పటికప్పుడు ఏంటమ్మా నీకాడ డబ్బులు లేవా, ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి అడిగిర్రు. నేనేమని చెప్పినంటే నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదని చెప్పేసేసరికి లైన్ వాళ్ళే మొత్తము డబ్బులు జమ చేసి మా నాన్న చావు కార్యక్రమాలన్నీ కూడా చేసి.
మేము
క్రిస్టియన్స్ అప్పుడు పెళ్ళి కాకముందు నేను క్రిస్టియన్. అప్పుడు చర్చి వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. చర్చి వాళ్ళు కూడా వచ్చి ప్రేయర్ చేసి ఇట్లా కార్యక్రమాలు చేస్తారు కదా, అవన్నీ జరిపించారు. ఆ రోజు ఇంకా పెట్ట అంటే క్రిస్టియనిటీ ప్రకారం చావు అయిపోయినాక పెట్టెలో పెడతారు కదా, అమావాస్య రోజు కూడా మేము పెట్టని చేయమనేసి చెప్తే వాళ్ళే దగ్గరుండి చేయించారు అన్నట్టు. బతుకమ్మలు పేర్చుకున్నారు కాబట్టి ఎవరు మా లైన్ వాళ్ళు కూడా రాలేకపోయారు. కానీ అవన్నీ కూడా పక్కకు పెట్టి ఒక ఆడపిల్ల ఇంత బాధపడుతుందని మా లైన్ వాళ్ళు, మా గల్లీ వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ వాళ్ళకు తోచినంత హెల్ప్ చేసి మా నాన్న కార్యక్రమంని ఒడ్డెక్కించారు. నిజంగా వాళ్ళకి నేను ఎప్పటికీ రుణపడి ఉంటా. ఇంట్లో ఎంతమంది ఉన్నా వేస్ట్ అండి బయట వాళ్ళ ముంగట అని నేనైతే మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఇదంతా మాకెందుకు చెప్తున్నాము, ఆపవమ్మని సోది అని అనుకునే వాళ్ళు కూడా ఈ సమాజంలో ఉన్నారండి. వాళ్ళకు ఒకటే చెప్తున్నాను, ఇది కేవలం ఒక సోది కాదు, ఏదో బాధ కాదండి, ఒక ఆడపిల్ల అనుభవించిన ఒక యథార్థ గాథ అని నేను చెప్తున్నాను. ఏంటంటే నేటి సమాజంలో తల్లిదండ్రులను దూరం చేస్తూ, వాళ్ళను దూరం పెడుతూ చాలా రకాలుగా హింసిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఒక ఆడపిల్లగా నేను ఆదర్శంగా ఉండాలని ఈ వీడియోనైతే తీసిన.
నా కష్టాలను మీతో షేర్ చేసుకోవాలనుకున్నా కాబట్టే ఈ వీడియో తీసిన. ఎవరు కూడా నన్ను తప్పు పట్టకండి. నేనేమైనా తప్పుగా మాట్లాడితే కూడా నన్ను క్షమించండి. ఈ వీడియో చూసి, నా బాధను చూసి, నా లైఫ్ స్టోరీని చూసి ఎంతో కొంతమంది అయినా మారుతారనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేసిన. నా లైఫ్ స్టోరీని మీతో షేర్ చేసుకున్నాను. ఏ ఉద్దేశంతో కూడా నేనైతే చేయలేదండి. నాన్న అన్నయ్య చనిపోయిన తర్వాత కూడా చాలా ఫేస్ చేసిన అండి. ఎందుకంటే ఈ సొసైటీలో మొగదిక్కు లేకుండా ఒక తండ్రిని కోల్పోయి, అన్నను కోల్పోయి బతకడం అంటే not easy అండి. ఒక ఆడపిల్లను ఈ సమాజంలో బ్రతకనివ్వట్లేదు, నిజంగా చెప్తున్నాను. అలాంటి సిచ్యువేషన్ కూడా నేను ఫేస్ చేసినాను. అమ్మ ఆరోగ్యం కూడా చాలా క్షీణించిపోయింది. కండ్ల ముంగట్నే ఒక కన్న కొడుకును, కట్టుకున్న భర్తను కోల్పోయిన ఆమెకు ఇంకా మానసికంగా ఇబ్బంది పడి ఫిట్స్ రావడం, ఎక్కడ పడితే అక్కడ పడిపోవడం జరిగింది. నేను హాస్పిటల్ అయితే తీసుకెళ్ళి ట్రీట్మెంట్ అయితే ఇప్పిస్తున్నాను. మాది లవ్ మ్యారేజ్. నా మ్యారేజ్ ఏ విధంగా అయింది, ఎవరు నాకు ముందుండి మ్యారేజ్ చేసిర్రో నేనైతే ఇంకొక వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే మ్యారేజ్ అయిన తర్వాత నా సిచ్యువేషను నిజంగా బాధలు అనుభవించిన వాళ్ళకు తర్వాత మంచి జరుగుతుందని చెప్తారు కదా, అది నిజమే అండి. మా నాన్న చూపిన ప్రేమ నేను మా భర్తలో చూసుకుంటున్నాను. ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటాడు. అంతేకాకుండా మా అమ్మ యొక్క బాధ్యతను కూడా ఆయన తీసుకొని ఆమెకు ఎలాంటి లోటు లేకుండా ఇప్పుడు మేమిద్దరం చూసుకుంటున్నాము. నిజంగా కొడుకు పోయి బాధలో ఉన్న మా అమ్మకు ఒక కొడుకు లాంటి అల్లుడు దొరకడం అయితే ఆ దేవుడు మా విషయంలో ఒక మంచి చేసిండని ఇప్పుడైతే నేను నమ్ముతున్నాను. అలాగే మా అత్తమ్మ వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా మంచిది. మా అమ్మను అన్ని విధాలుగా మంచిగా చూసుకుంటారు. ఆమె ట్రీట్మెంట్ విషయంలోనైనా ఏ విషయంలోనైనా అమ్మ పూర్తి బాధ్యతలు అయితే మా ఆయన తీసుకున్నాడు. ఒక కొడుకుగా ఆయన బాధ్యతలు అయితే నిర్వహిస్తున్నాడు. ఇంకా చాలా విషయాలు మీతో షేర్ చేసుకునేటివి ఉన్నాయి, కానీ ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎవరినైనా బాధ పెట్టినట్టు కానీ ఎవరినైనా ఉద్దేశించినట్టు కానీ నేనైతే మాట్లాడలేదు. ఏమైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి అందరికీ.
మైల పనే చేసిన మా నాయన మహారాజో.